హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే healthy and tasty recipe vegetable biryani ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ కప్తో రెండు కప్పులు బియ్యాన్ని తీసుకోండి. రెండు కప్పులు అంటే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అనమాట. దీనికి రెండు గ్లాసులు అంటే డబుల్ వాటర్ పోసుకోవాలి. టూ గ్లాసెస్ వాటర్ పోసి ఈ బియ్యాన్ని కాసేపు నానబెట్టండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం అల్లం వెల్లుల్లి దంచుకోండి. అల్లం వెల్లుల్లి బాగా దంచుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనం వెజిటేబుల్స్ టొమాటో, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఇంకా మీరు ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. రైస్ కుక్కర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. కావాలంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఆ నూనె కాగాక ఆనియన్స్, అందులో ఇంకా క్యారెట్స్, మనం కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ మగ్గుతూ ఉంటాయి. కొంచెం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేగుతూ ఉన్న తర్వాత కాసేపు అలా అలా కలిపి తిప్పాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, తగినంత సాల్ట్ కావాలంటే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇప్పుడు మళ్ళీ కలయబెట్టుకోండి. కాసేపు మగ్గాక ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, చెక్క, లవంగ, ధనియాలతో చేసిన పౌడర్, ఆ పౌడర్ వేసుకోండి. కాసేపు మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఇందులో పోయండి. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం హైలోకి పెట్టుకోండి. ఆ వాటర్ బాగా బాయిల్ అయ్యి కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత ఈ రైస్ని కూడా అందులో వేసేసేయండి. ఈ నానబెట్టుకున్న రైస్ అందులో వేయాలి. వన్ is to two రేషియోలో వండుతున్నాం కుక్కర్ కాబట్టి one and half glass water అయితే సరిపోతుంది. ఇప్పుడు మీరు సాల్ట్ టేస్ట్ చేసి చూసుకోండి, కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది, అందుకే నేనేం కలపట్లేదు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ టైంలో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో వేయకుండా ఇలా వాటర్లో వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ ఉంచండి.
ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకుండా కాసేపు ఆగి ఓపెన్ చేయండి. అప్పుడు biryani చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. చూడండి, రైస్ ఎంత ప్లఫీగా ఉందో. వాటర్ చక్కగా సరిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అయ్యాయి. చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.